తల్లి బిడ్డను ఎత్తుకున్నటువంటి ఒక శిల్పాన్ని జగన్మోహన్ రెడ్డి గారికి అందజేయడం జరిగింది. అది చూసి నన్ను ఒక పెద్ద ఆవిడ అడిగారు, ఈరోజు అమ్మఒడి కార్యక్రమమా లేదా చేయూత కార్యక్రమమా అని అడిగినప్పుడు నేను జస్ట్ నవ్వి ఊరుకున్నాను. ఎందుకంటే దీనికి సమాధానం ఈరోజు చెప్పొచ్చు అని. ఎందుకంటే ముందు రోజు కార్యక్రమానికి వచ్చారు, మహిళా దినోత్సవం ముందు రోజు అనకాపల్లి జిల్లాకి విచ్చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి నేను ఏ ఉద్దేశంతో ఇచ్చానంటే, అది తల్లి తండ్రి కుటుంబం గురించి ఆలోచిస్తారు, కానీ తల్లి తండ్రి కంటే ఒక అడుగు ముందు ఆలోచిస్తుంది బిడ్డ గురించి. అందులో ఆడపిల్ల గురించి తల్లికి తెలిసినంత తండ్రికి తెలీదు అని కూడా మనందరికీ తెలిసిన విషయమే. గొప్పతనం ఏంటంటే ఈరోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి బిడ్డ జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత మన మహిళలకి ఎంత ప్రాధాన్యత ఇచ్చారు, ఎలా చూసుకుంటున్నారు, అవ్వని మనవడగా, తల్లిని కొడుకుగా, చిన్నపిల్లల్ని మేనకోడలు పిల్లలుగా కూడా ఆయన చూస్తూ ఎటువంటి మార్పులను తీసుకొచ్చారో కూడా ఈరోజు అనుభవపూర్వకంగా మనం చూస్తున్నాము. ఆయన తల్లి స్థానాన్ని తీసుకున్నారని నేను భావించి ఆయనకి ఆ తల్లి బిడ్డ ఉన్నటువంటి ఆ శిల్పాన్ని ఇవ్వడం జరిగింది. అది నా అదృష్టంగా కూడా భావిస్తున్నాను. నేను జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడుతున్నానంటే రాజకీయంగా మాట్లాడుతున్నానంటే మీరు అనుకోవద్దు. ఎందుకంటే గతంలో మనం చాలా ప్రభుత్వాలు చూసాము. మహిళా సాధికారత అవ్వచ్చు, మహిళలకు ఇచ్చిన ప్రాధాన్యత అవ్వచ్చు, ఆకాశంలో సగం అవకాశాల్లో సగం అని గతంలో మనం ఒక సామెతలుగా వాడేవాళ్ళమి. కానీ ఈరోజు జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళలకు ఎటువంటి ప్రాధాన్యత ఇచ్చారు, మహిళలు ఏ స్థానంలో కూర్చోబెట్టారు, మహిళల రక్షణ కోసం ఎటువంటి మార్పులను తీసుకొచ్చారు అనేది కూడా మనందరం అనుపూర్వకంగా చూస్తున్నాము. అది అందరం కూడా గమనించి వాటిని వినియోగించాలని కూడా మీ అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మహిళలు అంటే ఎవరు కూడా చిన్నతనంగా చూడొద్దని ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ చాలామంది మగవాళ్ళు కూడా ఈ కార్యక్రమం ఇచ్చేశారు. మేడం గారు చెప్పినట్టుగా నిజంగా అది మహిళలు మహిళగా చెప్పుకునే కంటే ఖచ్చితంగా మగవాళ్ళకి కూడా అది అందులో కూడా వాళ్ళకి చైతన్యం కలిగించాలని కూడా నేను ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఆ మగవాళ్ళని కూడా కన్నది ఒక ఆడదే, అమ్మ ఆడదే కాబట్టి అమ్మకి ఎటువంటి గౌరవం ఇస్తామో మనం మిగతా ఆడవాళ్ళందరికీ కూడా తల్లితో సమానంగా భావించి ప్రతి ఒక్కరిని కూడా గౌరవించేలాగా మనము మన బిడ్డలకు కూడా నేర్పించాలని, మనం మన పిల్లలకు నేర్పిస్తేనే రేపొద్దున్న రేపు ఈ రోజు బాలలు నేటి పౌరులు, నేటి బాలలు రేపటి పౌరులు అని ఏదైతే చెప్తారో అదే విధంగా తల్లులుగా మనందరం కూడా మన మగపిల్లలకి, మన ఆడపిల్లలతో పాటు మగపిల్లలకి కూడా జాగ్రత్తలు నేర్పిస్తూ, మహిళ అంటే నీ తల్లిని, ప్రతి ఒక్క ఆడపిల్లలను తల్లిని చూడాలి, చెల్లిని చూడాలి అని చెప్పి చిన్న వయసు నుంచే నేర్పించి వాళ్ళ చైతన్యం కలిగించాలని మీ అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మరొకసారి అంతర్జాతీయ మహిళా దినోత్సవం.